దేవుడు సమూయేలుతో, సౌలు స్థానంలో నేను ఒక క్రొత్త రాజును ఎంచుకున్నాను. నీవు బెత్లెహేమునకు వెళ్ళి అక్కడ యెష్షయి కుమారులలో ఒకరిని అభిషేకించమని చెప్పాడు. సమూయేలు దేవుని ఆజ్ఞ ప్రకారం బెత్లెహేమునకు వెళ్ళాడు. యెష్షయి తన కుమారులలో ఒక్కొక్కరిని సమూయేలు దగ్గరికి తీసుకువచ్చాడు. మొదట పెద్ద కుమారుడు ఏలీయాబు వచ్చాడు. అతడు పొడవుగా బలంగా ఉండడం చూసి సమూయేలు ఇతనే క్రొత్త రాజు అనుకున్నాడు. అప్పుడు దేవుడు, అతని ఎత్తును రూపాన్ని చూసి నిర్ణయించకు, మనుషులు బాహ్య రూపాన్ని చూస్తారు, కానీ నేను హృదయాన్ని చూస్తాను అని చెప్పాడు. అలా యెష్షయి యొక్క ఏడుగురు కుమారులు సమూయేలు ముందుకు వచ్చారు. కానీ వారిలో ఎవరినీ దేవుడు ఎంచుకోలేదు. అప్పుడు సమూయేలు ఇంకా ఎవరైనా ఉన్నారా అని యెష్షయిని అడగగా, అతడు నా చిన్న కుమారుడు దావీదు గొర్రెలు మేపుతున్నాడు అని చెప్పాడు. అప్పుడు సమూయేలు అతన్ని వెంటనే పిలిపించు, అతను వచ్చే వరకు ఇక్కడే ఉంటాను అని చెప్పాడు. దావీదు వచ్చినప్పుడు అతను సాధారణ గొర్రెల కాపరి మాత్రమే. కానీ అతని కళ్ళల్లో దేవునిపై భక్తి, అతని హృదయంలో వినయం కనిపించాయి. అప్పుడు దేవుడు ఇతడే నేను ఎంచుకున్న వ్యక్తి అని చెప్పాడు. సమూయేలు నూనెతో దావీదును అభిషేకం చేశాడు. ఆ క్షణం నుండి దేవుని ఆత్మ దావీదుపై బలంగా వచ్చింది.